మీరేంటే శుభ్రంగా ఇలా ఇరికే హైటెక్ వీళ్ళు శుభ్రంగా ఏంటిది ప్యాకింగ్ చేసి కవర్లు పెట్టేసి పీలు వేసి వాటర్
మా జిల్లా తక్కువ అసలు అక్క. మీ జిల్లా మా జిల్లా అంటే వాళ్ళు తీయొద్దు.
గురుగారు కేకేస్తున్నారు. దుర్గా చిన్నాడు వచ్చారు గురుగారు.
అంటే ఏమి లేదు, ఎక్కువ మంది మేము పక్కనే ఉన్నాం కదా.
అని కొద్దిగా వెనక్కి వచ్చాను.
పంతులు గారు, పంతులు గారు కొంచెం లెఫ్ట్ ఉండండి.
మర్చిపోయారండి.
అవును సార్, గురుగారు ఉంటే బాగుంటుంది.
వెనకాల చూసుకోండి, పడిపోతుంది.
ఎన్ని ఉన్నాయి? పది ఉన్నాయా?
పండుగ వెనక రండి. పండుగ మీరు ఎప్పుడు పెడతారో మాకు తెలుసులేండి.
ఏంటి మేడం, ఏంటండి?
తమ్ముడు,
ఎందుకంటే నువ్వే మాకు ఆధారం కావాలి తమ్ముడు. మీరు కూడా బయట తీసుకో.
మినిస్టర్ గారు ఒకసారి.
రండిరా.
నాలుగు నిమిషాలు అంట. మంచినీళ్ళు అంత అలాగే స్వప్నాన్ని అడిగారా? దానికే
ఏంటిది?
మనకు ఆలోచన లేదు. అదే ఆ కిటికీ కాడికి పెడదు.
జనం ఆలోచన లేదు, దేవుడి దగ్గర చూశాను.
అది జనం ఆలోచన లేదు. మనం ఇప్పుడు మార్చడం అవ్వదు కదా, అటు పెడదు, ఆ మూలకు పెడదు.
ఏ జమీందార్ గారు ఏది టైం చెప్తాను.
చూస్తా చూస్తా చూస్తాను.
మార్చేయమంటారా ఏంటి?
మీరు వెళ్తే ఏం చేస్తారు? మీ మీ అభిమాని ఫోటోగ్రాఫర్లు ఎవరో ఉండకూడదు.
ఆయన ముందు వస్తే మీరు మిస్ అయిపోతారేంటి?
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. ఓం గురుభ్యో నమః. హరి ఓం.
అన్న కొద్దిగా నేను తీసినప్పుడు ఎదరగా వెనక్కి కొద్దిగా అనొద్దే భయ్యా, మూమెంట్ ఇవ్వద్దని చెప్పండి.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అందించు కెమెరాగా.
ఓం నమాగ్నేవత్యో విహవేశ్వస్య వయం ద్వేంధాన తనువం పుషేమ మఖ్యం నమంతా ప్రయత్నస్వయాధ్యక్షేణ కృతరాజయేమ. కూడా పల్లె మట్టుకు తీసేసి బాటిల్ ఇచ్చే మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్ర. బయట బయటికి వెళ్ళి ఇస్తాను. మరుతో విష్ణు రగ్ని
రాజు రాజు రిటర్న్
అది తీసే తీసే అలా ఇచ్చే. మహ్యం యజంతము మయాని చక్రం తీసేమ్మా, చక్రం తీసే.
మళ్ళీ వచ్చేది.
తేనో మాలికా
పర్లా పర్లా, న్యాచురల్ అది, ఏ ఇబ్బంది లేదు.
విశ్వే దేవాసో అధివోచతామే దేవేశ దుర్వేరుణకృణోత విశ్వే దేవాస ఇహ వీర యుద్ధం మాహాస్మై ప్రజయా. పట్టుకోండి మాహా
ఆయన కొద్ది పంతులు గారు కొద్దిగా పంతులు గారు కొద్దిగా.
మాహాస్మై ప్రజయా మాతనోషు. ఒక వన్ మినిట్.
పంతులు గారు, పంతులు గారు, ఒక నిమిషం, ఒక నిమిషం.
పురోహోత పురుషో సన ప్రజాయ హరియస్తముడయేంద్రమ స్నోరేనిషో మా పరాద.
ఏన సపత్నా అపతే భవంతింద్రాగ్నిభ్య మమ బాధామహేతాన్ వశవో రుద్ర ఆదిత్య ఉపరిస్పృశం ఓక్రం చేత్తార మధిరా చమక్రం హర్వాంచమింద్ర మరుతో హవామహే యో గోజిద్ధనజితస్వదిత్యః ఇమన్నో యజ్ఞం ఇమన్నో యజ్ఞం విహరే.
ఫోన్ తీసుకో. సిక్స్టీ సార్, సిక్స్టీ సార్.
దేవీం మాచమజయంత దేవాః తాం విశ్వ విశ్వరూపాం పశ ఆశుశ్శుశానో వృషభో న యుగ్మో ఘనాఘనః శోభనశ్చరుషణీనాం సంకర్షణో విషయేక వీరశతకంసేన అజయత్సాకమింద్రః.
అమ్మ మోహన్ చాంబర్కి వెళ్ళండి.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్ర తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే యుగం స్మరామి. అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు. కూర్చోండి వర్మ గారు ఒకసారి. అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. వేసిన తర్వాత ఒకసారి పైన పైన కత్తిరి కత్తిరి
అది
అదే అదే బొమ్మ దగ్గర అది అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు. వెంకటేశ్వర మీరేండి అది దండం పెట్టుకోండి. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధిరస్తు. కూర్చొని సంతకం పెట్టండి.
ఆవిడ కూడా ఉండాలి.
ఏ సురేంద్ర రెడ్డి
గ్రీన్ పెన్.
అన్న అన్న అన్న
ఏ పెన్ పర్లేదు, ఇదే పెట్టు. పెట్టు. నేను పెట్టిందే పెన్ను, నేనే పెన్ను ఏం లేదు.
అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాన్నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతాఫల సిద్ధిరస్తు. చప్పట్లు కొట్టవే నువ్వు.
శ్రీనివాస్ వర్మ గారి యొక్క క్యాంప్ ఆఫీస్ మంత్రిగా, పార్లమెంట్ సభ్యులుగా ఒక ప్రత్యేకమైన ఒక ఆఫీసును కట్టాలని ఆలోచన చేసిన ఒక ప్రయత్నాన్ని అభినందిస్తున్నాం. అదే రకంగా సుదీర్ఘ రాజకీయాల్లో తనదైన శైలిలో శ్రీనివాస్ వర్మ గారు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ఒక ఉత్తరమైన అవకాశం, మోడీ గారు ఇచ్చిన అవకాశాన్ని మరింత గౌరవప్రదమైన స్థాయిలో భారతీయ జనతా పార్టీ మంచి పేరు తీసుకురావాలి. ప్రజాప్రతినిధిగా, ప్రజానాయకుడిగా రాష్ట్ర రాజకీయాలు కాకుండా కేంద్ర రాజకీయాల్లో కూడా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు వారికి ఉండాలని కోరుకుంటా ఉన్నాం. ఈ క్యాంప్ కాపీ ఆఫీస్ ద్వారా ప్రజాసేవలో మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈ కార్యక్రమాలు, ఈ కార్యాలయం పనిచేయాలని, ఆయన కార్యాలయంలో ఆయనకు కూడా మంచి పేరు రావాలని, ఈ రా రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక సుదీర్ఘమైన రాజకీయవేత్తగా ఎప్పుడు కూడా భీమవరం పట్టణం ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి రాజకీయ కేంద్రంగా తయారైంది ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా మళ్ళీ జిల్లా అయిన తర్వాత కేంద్ర రాజకీయాలు భీమవరం చుట్టే తిరుగుతున్నాయి. దాంట్లో శ్రీనివాస వర్మ గారు క్రియాశీలక రాజకీయాల్లో మరొక ఉన్నత స్థితికి వెళ్ళాలని, కేంద్ర రాజ్య రాష్ట్ర దేశ రాజకీయాల్లోనూ రాష్ట్ర రాజకీయాల్లో ఉన్నతమైన గౌరవాన్ని తెచ్చుకోవాలని ఆశీస్సులు అందిస్తున్నాం. Thank you.
మన పార్లమెంటు సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు క్యాంప్ ఆఫీసు ప్రారంభించడం జరిగింది.
కలెక్టర్ గారు మీటింగ్ సాయి.
చాలా సంతోషం. పార్టీ ఆఫీసులో ఉండి కార్యక్రమాలు చేయడం కోసం ప్రజలకు అనువుగా ఉండే విధంగా చక్కని ఆఫీస్ నిర్మించారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఆఫీసులో ఉండి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఆయన రాజకీయ కార్యక్రమాలు చేసి రాజకీయంగా మరింత అభివృద్ధి చెందాలని, ముఖ్యంగా కేంద్ర మంత్రిగా మన నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి ఎక్కువ నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పరిచే కార్యక్రమాలు చేయాలని, ఆయన మంచి అభివృద్ధిలోకి రావాలని, నిండు నూరేళ్ళు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇస్తున్నాం.
రైట్.
యువజన నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుడిగా, జాతీయ నాయకుడిగా, సామాన్యుడిగా, అసామాన్యుడిగా ఎదిగి ఈరోజు భీమవరం ప్రాంతానికి కానివ్వండి, మన పశ్చిమ గోదావరి జిల్లాకు కానివ్వండి, నరసాపురం పార్లమెంట్కి కానివ్వండి, ఆయన ఇతోధికమైన సేవల్ని అందించడం జరుగుతున్నది. వందే భారత్ రైల్లో మాట ఇవ్వటం, ఆ మాటని నిలబెట్టుకోవడం కూడా జరిగింది. మరి ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మరి ఈరోజు ఒక ప్రిన్స్ లాగా, ఒక కమల పిల్లలాగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి స్వర్ణ భారత్, స్వచ్ఛ భారత్, అఖండ భారత్, వికసిత భారత్కి నడుం కట్టి ఈరోజు అమెరికా, చైనాకి ధీటుగా, పోటీగా, విశ్వగురుగా మరి మన భారతదేశం ముందుకెళ్ళే పరిస్థితి ఆసన్నమైంది. దీనికి మరి కొదమసింహంలాగా మరి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఎర్రకోట మీద కాషాయం ఏర్పాటు చేయడం జరిగింది. భారతదేశం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఈ కాషాయం పరంపర కొనసాగటం మనం అందరం కూడా చూస్తున్నాం. మరి మన ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చి ఏడాదిన్నర అవుతున్నది. ఇంకో ఏడాదిన్నర మాత్రమే మనకు టైం ఉంది. ఎందుకంటే ఎలక్షన్ హియరింగ్ టూ ఇయర్స్ వచ్చినప్పుడు ఎలక్షన్ ఫీవర్ వచ్చేస్తుంది కాబట్టి ఎవరు గొడవలో వాళ్ళు ఉంటారు. ఈ ఏడాదిన్నర కాలంలోనే మన ఈ భీమవరం అభివృద్ధి, మన గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, అండర్ అండర్ పాస్ కానివ్వండి, మన the over bridges కానివ్వండి, ఫ్లైఓవర్స్ కానివ్వండి, ఈ ట్రాఫిక్ని నియంత్రించి, అలాగే మన అప్రోచ్ వంతులు ఉన్నాయి కాబట్టి ఎనభై ట్రైన్ మీద వాటికి సంబంధించిన అప్రోచ్ రోడ్స్ని కానివ్వండి ఏర్పాటు చేయడానికి కేంద్రం రాష్ట్రానికి ఇతోధికమైన సేవలు అందించడం మనం అందరం కూడా చూస్తున్నాం. అటు అమరావతి విషయంలో కానివ్వండి, ఇటు పోలవరం విషయంలో కానివ్వండి, రైల్వే జోన్ విషయంలో కానివ్వండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో కానివ్వండి, అలాగే నేషనల్ హైవేస్ కానివ్వండి, స్టేట్ హైవేస్ విషయంలో కానివ్వండి, షిప్పింగ్ యార్డుల విషయంలో కానివ్వండి, ఎయిర్పోర్ట్ల విషయంలో కానివ్వండి, మరి ఇతోధికమైన సేవలు అందించడం జరుగుతున్నది. కాబట్టి మన శ్రీనివాసవర్మ గారు ఉంటే నరేంద్ర మోడీ ప్రతిరూపం ఇక్కడ ఉన్నట్టే. మరి ఈయన కూడా మన భీమవరం ప్రాంతానికి, మన జిల్లాకి మరి ఈయన సేవలో మన అంజిబాబు గారు, మన శ్రీనివాసవర్మ గారి యొక్క నాయకత్వంలో భీమవరం అనేది రెండో బార్డోలి కాబట్టి, అల్లూరి సీతారామరాజు పుట్టిన ప్రాంతం కాబట్టి మరి శ్రీనివాస్ వర్మ ఎందుకంటే మన స్టూడెంట్ లైఫ్ కాయించి కూడా ఆయన భీమవరం మీద పూర్తి పట్టు, పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆయన ఖచ్చితంగా వచ్చే ఏడాదిన్నర కాలంలోనే మన భీమవరాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా ఇక్కడ ప్రారంభిస్తున్నటువంటి క్యాంప్ కార్యాలయం ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో గత సంవత్సరం కూటమి అభ్యర్థిగా నర్సాపూర్ పార్లమెంట్లో పోటీ చేసి ఏదైతే ఏడుగురు శాసనసభ ఈవేళ శాసనసభ్యులుగా ఉన్నారో, నలుగురు తెలుగుదేశం పార్టీ నుండి, ముగ్గురు జనసేన పార్టీ నుండి, వారందరి యొక్క సమిష్టి ప్రోత్సాహం కారణంగా భీమవరం శాసనసభ్యులు అంజిబాబు గారు, మిత్రులు, పెద్దలు, అనేక సంవత్సరాలుగా నాకు ఆప్తుడైనటువంటి పితాని సత్యనారాయణ గారు, రఘురామకృష్ణంరాజు గారు, ఆయన కూడా కాసేపట్లో వస్తున్నారు. అలాగే నర్సాపురం శాసనసభ్యులు నాయకర్ గారు, అందరం కూడా సమిష్టిగా పనిచేసినటువంటి కారణంగా, వారి యొక్క అందరి సహకారం కారణంగా నేను పార్లమెంట్ సభ్యుడిగా గతంలో ఎన్నడూ లేనంతటువంటి పెద్ద మెజార్టీతో నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గ చరిత్రలో లేనంత మెజార్టీతో నెగ్గడం, మీ అందరి సహకారంతో వచ్చినటువంటి మెజార్టీ కారణంగా ఏదైతే ముప్పై ఆరు సంవత్సరాల నుంచి పార్టీ కోసం అహర్నిశలు పనిచేస్తున్నాం అనేటువంటి ఆలోచనతో భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నాకు మంత్రిగా అవకాశం కల్పించినటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అయితే ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యాక, కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించాక మనకు వచ్చినటువంటి పదవి ఏదైతే ఉందో అది అలంకార ప్రాయం కాకోకూడదు, అధికారాన్ని ప్రదర్శించడానికి కాకూడదు. ప్రజల ప్రజా సేవకుడిగా మాత్రమే మనకి ప్రజలకు సేవలు అందించాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రజలకు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి సాధ్యమైనంత వరకు సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టాలనేటువంటి ఒక ఆలోచనతో పనిచేయడం ప్రారంభిస్తున్నాం. దీనికి ఏడుగురు శాసనసభ్యుల యొక్క ప్రోత్సాహం నాకు తోడైంది. ఏదైతే పార్లమెంట్లో అపరిష్కృతంగా ఉన్నటువంటి దీర్ఘకాల సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక పరిష్కార మార్గం చూపెట్టాలి. ఏదైతే
కొన్ని కుర్చీలు ఏమండి?
పార్లమెంట్ సభ్యుడైనా ఎమ్మెల్యే అయినా ఎవరైనా కానీ అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
పార్లమెంట్ సభ్యుడైనంత మాత్రాన మినహాయింపు లేదు, ఢిల్లీ స్థాయిలోనే పనిచేయాలనేటువంటి ఆలోచన వాస్తవం కాదు. మనం కూడా రియాలిటీగా గ్రౌండ్ లెవెల్లో మనం పనిచేయాలనేటువంటి ఆలోచనతో నిత్యం కూడా సమయం ఇచ్చి, ఓ పక్కన మంత్రిగా ఢిల్లీలో సమయం ఇవ్వాలి, బీజేపీ రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకుడిగా ఒకడుగా రాష్ట్రంలో పార్టీ కార్యకలాపాలకి సమయం ఇవ్వాలి. వివిధ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా కొన్ని సందర్భాల్లో బయట రాష్ట్రాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నింటినీ కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ సమన్వయం చేసుకుంటూ సాధ్యమైనటువంటి ఎక్కువ సమయం పార్లమెంట్ నియోజకవర్గంలో గడపడానికి ప్రయత్నిస్తున్నాం. కొంతవరకు ఫలితాలు సాధించాం. ఏదైతే ఇందాక పెద్దలు చెప్పారు, గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి వన్ సిక్స్టీ ఫైవ్ అందులో ఉన్నటువంటి భీమవరం బైపాస్ కానివ్వండి, అదేవిధంగా లోసర్ నుంచి పెప్పర్ వరకు రోడ్డుకి వంద కోట్ల రూపాయల గ్రాంట్ కానివ్వండి, ఏదైతే వేళ వందే భారత్ ట్రైన్ కానివ్వండి, పార్లమెంట్లో ఉన్నటువంటి అన్ని రైల్వే క్రాసింగ్ లెవెల్స్కి కూడా అండర్ బ్రిడ్జ్ ఆర్ఓబీలు కానీ ఆర్యూబీలు కానీ నిర్మించాలనేటువంటి ఒక ఆలోచన, ఏదైతే కేంద్ర ప్రాజెక్టులతో పాటు స్థానికంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం పార్లమెంట్ సభ్యులు నిధుల యొక్క పరిమితం కాబట్టి దాంతోనే అభివృద్ధి చేయడం అనేది సాధ్యం కాదు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ సిఎస్ఆర్ నిధులు తేవడం ద్వారా, సాధించడం ద్వారా నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి. నియోజకవర్గంలో శ్మశానాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలి. ఈ రకమైన